సీడ్ యాక్సెస్ రోడ్డు మూడో దశలో cablebridge 593 కోట్లతో త్వరలో టెండర్లు. రాజధాని అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డులో క్లిష్టమైన మూడో దశకు అమరావతి అభివృద్ధి సంస్థ (ఏడీసీ) త్వరలోనే టెండర్లు పిలవనుంది. ప్రకాశం బ్యారేజీ నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు 3.5 కిలోమీటర్ల పొడవైన రహదారిని 593.03 కోట్లతో చేపట్టేందుకు అథారిటీ ఇటీవల ఆమోదముద్ర వేసింది. దీన్ని సీడ్యాక్సెస్ రోడ్డు మూడో దశగా పిలుస్తున్నారు. ఇది మణిపాల్ ఆసుపత్రి వద్ద చెన్నై కోల్కతా జాతీయ రహదారితో కలుస్తుంది. ఇక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్ నిర్మిస్తారు. మూడో దశ రహదారి ప్రకాశం బ్యారేజీ సమీపం నుంచి పాత మద్రాసు రహదారి మీదుగా వెళుతుంది. మధ్యలో 320 మీటర్ల మేర కేబుల్ బ్రిడ్జి కూడా ఉంటుంది. దీని నిర్మాణానికి 48 ఎకరాలు భూసేకరణ చేయాల్సి ఉంది. రెండేళ్లలో ఈ రహదారి నిర్మాణం పూర్తి చేయాలన్నది లక్ష్యం. ఇవి ప్రాజెక్టు విశేషాలు. సీడ్ యాక్సెస్ రోడ్డును జాతీయ రహదారితో అనుసంధానం నించే చోట 3 ర్యాంప్లు నిర్మిస్తారు. అమరావతి నుంచి విజయవాడ వైపు 232 మీటర్లు, గుంటూరు నుంచి అమరావతి వైపు 280 మీటర్లు, విజయవాడ నుంచి అమరావతి వైపు వెళ్లేందుకు 115 మీటర్లు 3 ర్యాంప్లు ఉంటాయి. 1.52 కిలోమీటర్ల పొడవైన ఎలివేటెడ్ కారిడార్ ఉంటుంది. దానిలో భాగంగా పాత మద్రాసు రోడ్డులో బకింగ్హామ్ కెనాల్పై ప్రస్తుతం ఉన్న ఆర్చ్ బ్రిడ్జి మీదుగా 320 మీటర్ల పొడవైన extra dosed bridge, cable bridge నిర్మిస్తారు. ఎలివేటెడ్ కారిడార్లో భాగంగానే 99.6 మీటర్ల పొడవైన రైల్ ఓవర్ బ్రిడ్జి కూడా ఉంటుంది. ఈ రోడ్డులో ఇంకా ఒక మేజర్ బ్రిడ్జి, 2-3 వెహికల్ అండర్ పాస్లు కూడా నిర్మిస్తారు. రెండో దశ పనులు ప్రారంభం. రాజధానిలోని దొండపాడు నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం పొడవు 21.7 కిలోమీటర్లు. తొలి దశలో దొండపాడు నుంచి మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు 2019కి ముందే అప్పటి తెదేపా ప్రభుత్వం పూర్తి చేసి వినియోగంలోకి తెచ్చింది. దాని పొడవు సుమారు 14 కిలోమీటర్లు. అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు సుమారు 4.2 కిలోమీటర్ల రహదారి నిర్మాణం భూసేకరణ సమస్యల వల్ల నిలిచిపోయింది. రాజధాని పనుల్ని శరవేగంగా పట్టాలెక్కించిన కూటమి ప్రభుత్వం మంతెన ఆశ్రమం నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు 4 కిలోమీటర్ల రహదారి నిర్మాణ పనుల్ని చేపట్టింది. దీన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు రెండో దశగా వ్యవహరిస్తున్నారు. మధ్యలో అక్కడక్కడా భూసమీకరణకు సంబంధించి ఇబ్బందులు ఉన్నప్పటికీ పనులు చేస్తూనే రైతులతో సిఆర్డీఏ సంప్రదింపులు జరుపుతోంది. 4.2 కిలోమీటర్లలో 1.5 కిలోమీటర్ల పనులు ఇప్పటికే మొదలయ్యాయి.